తల్లి మంచిగా చదువుకుంటే కుటుంబం మొత్తం బాగుపడుతుంది. అర్థమైందా? కూడా తిన్నా తినకపోయినా తల్లిదండ్రులు చదివించాలి. పిల్ల ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు టీకా వేసినా ఏనా? ఏంటి ఈరోజు ఐదేళ్ల లోపల టీకాలు అయిపోయింది. ఐదేళ్ల లోపల టీకా అయిపోయాలి. ఏ పిల్లని ఎవరు? కర్ణాటక. నువ్వు టికెట్ కొన్నావు మరి? అవును మరి కర్ణాటక కొనాలి. పోస్ట్ వేస్తున్నాం మూడు వేలు.
తొందరలోనే తొందరలోనే
అమ్మా ఏ దేనికి రేషన్ కార్డు లేకపోతే కూడా అప్లికేషన్ పెట్టుకోని ఒక నిమిషాలు అది వస్తాయి. అదే ఇప్పుడు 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 అందరికి వస్తాయి.
వస్తాయి వస్తాయి వస్తాయి. ఇప్పుడు అందరికి ఇస్తాం.
ఇంకొకరికి ఉంటే రెంట్ రెంట్కున్నా రెంట్కున్నా కూడా ఇస్తారు.
పెన్షన్ కూడా చేస్తాం. ఒక్కొక్కటి అన్నీ చేసుకుంటూ వస్తున్నాం కదమ్మా.
ఒకవేళ ఏదైనా తప్పిపోతే కూడా మళ్ళీ మీకు ఎండిఓ ఆఫీసులలో, ఎంఆర్ ఆఫీసులలో అప్లికేషన్ పెట్టించుకుంటున్నాం. అంటే మేము ఇచ్చినాం అంతే, గీడికే అంటలేం, గీడికే గిదే గింతే అంటలేం. ఎవరైనా అర్హత ఉండి మిస్ అయ్యారు అనుకో, ఇప్పుడు ఇన్ని కోటి మంది అప్లికేషన్లలో తప్పిపోవచ్చు. తప్పిపోతే మళ్ళీ అప్లికేషన్ తీసుకు దిగుతురట. ఇస్తాము, ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, కట్టుకోవాలి. ఐదు లక్షల రూపాయలు ఇస్తాం మేము ఇప్పుడు. అవునమ్మా, ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. మీకు అల్లుడు ఏమంటారు, బిడ్డ ఏమంటారు, పదేళ్ళ ఇందిరా మీరు ఇవ్వకపోవడం కరెక్టా? ఐదు లక్షలు ఐదు లక్షలు
టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు కదా అబద్ధం మాటలు. మేమేమో చెప్పింది చేస్తున్నాం.
ఐదు లక్షలు న్యాయం కదా. నేను అట్టిగానే ఆశ చూపెట్టి బంగారం చేస్తా, కొడుగుడ్డు చేస్తా, ఏం చేయకపోతే కరెక్టా? ఐదు లక్షలు ఇస్తా, మీరు కట్టుకున్నాను న్యాయమా?
కొత్తగా వస్తున్నాయమ్మా ఇప్పుడు, అందుకే మేము ఇస్తున్నాము.
ఎటు పోతున్నావు తల్లి?
టీఆర్ఎస్ వాళ్ళు ఇయ్యలే, టీఆర్ఎస్ వాళ్ళు మోసం చేశారు కదా, ఇయ్యలే.
ఇవాళ ఇవాళకి పోయినా ఎక్కుతున్నావా బస్సు?
దానివల్ల ఇప్పుడు ఇవన్నీ రాసుకెళ్తారు కానీ అది వస్తూనే వస్తుంది అంటున్నారు కదా.
ఏమంత మంచిదేనా?
ఇప్పుడు ఇస్తాం.
గ్యాస్ సిలిండర్ కరెంట్ బిల్లు కూడా రేషన్ కార్డు ఉంటేనే అంటున్నారు.
क्या भाई कौन दे रहे सब बस फ्री, कौन मुफ्त दे रहे? हाँ ये बोल रहे नहीं अम्मा, गैस सिलेंडर पाँच सौ में, दो सौ यूनिट करंट फ्री।